ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఆరో వచనం, నీ దినముల లెక్క సంపూర్తి చేసేదను. ప్రభునందు ప్రియులారా, ఈ వాగ్దానాన్ని వింటున్న మనందరి జీవితంలో ఆ దినము మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడుతూ ఉంటే, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడండి. ఇంతకీ ప్రభు ఈరోజు వచ్చే వాగ్దానం ఏంటి? నీ దినములు లెక్క సంపూర్తి అవుతాయి. నా ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది లోకంలో భయపడుతూ ఉంటారు. దేనికి? బిడ్డలుగా ఉన్నప్పుడు వాళ్ళు అనుకుంటారు చనిపోతానేమో, జబ్బులు రోగాలను బట్టి, నడి వయసుకు వచ్చే లోపల ఏదో కొన్ని పరిస్థితులు బట్టి, అనారోగ్యతలు బట్టి, ఆ కష్టకాలను బట్టి చనిపోతానేమో, జబ్బులను బట్టి, వృద్ధాప్యం వచ్చాక నా వయసు అయిపోయింది కదా అని చాలామంది అనుకుంటారు. కానీ నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడే మనకి ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు, దేవుడే మనకి బలాన్ని ఇచ్చేవాడు, దేవుడే మనకి సమాధానాన్ని ఇచ్చేవాడు, దేవుడే మనకి ఆయుష్ను కూడా ఇచ్చేవాడండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం చూస్తే ఈ భూమి మీద ఒక సీతాకోక చిలుకను చూడండి. సీతాకోక చిలుకలో మనం కొన్ని చూడవచ్చు. ముందు గుడ్డుగా ఉంటుంది. గుడ్డుగా ఉన్నప్పుడు కూడా అది చనిపోవచ్చు. లేకపోతే అది ఆకులు తినే సమయంకి వచ్చే లోపలైనా సరే చనిపోవచ్చు. ఎందుకంటే పక్షులు లాంటివి వచ్చి ఏమన్నా వాటిని తినివేయచ్చు. అలాగనే ప్యూపా దశ కావచ్చు, అది ఒక గూడు తయారు చేసుకుని కావచ్చు, లేకపోతే సంపూర్ణంగా పరిపూర్ణంగా ఉన్నది కూడా కావచ్చు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఏది ఏమైనప్పుడు కూడా ఒక సీతాకోక చిలుక సంపూర్ణ పరిపూర్ణంగా ఎదుగుదల వచ్చిందనుకోండి, అప్పుడు నిజంగా దానికి సంపూర్ణ ఆయుష్ కలిగింది. అమ్మా, దేవుడి రోజు ఈ వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. నువ్వెందుకు భయపడుతున్నావు? నీ కుటుంబాన్ని చూసి, నీ పిల్లల్ని చూసి, వాళ్ళ కలిగిన పరిస్థితులను చూసి, నీ భర్తకో భార్యకో పిల్లలకో ఎవరికో కలిగిన కొన్ని పరిస్థితులు బట్టి నువ్వెందుకు అధైర్యం చెందుతున్నావు? దేవుడు అంటున్నాడు, ఒక పురుగులకి, పక్షులకి, జంతువులకి, చెట్లకి, వీటికే దేవుడు సంపూర్ణమైన ఆయుష్ ఇచ్చినప్పుడు మనుషులుగా దేవుని ప్రేమలో ఉన్న, దేవుడు రక్షించుకున్న నీకెందుకు ఆయుష్నివ్వడం? కొన్నిసార్లు నీవు భయంతో అధైర్యంతో కృంగిపోయినట్లుగా జీవించవచ్చు. కానీ దేవుడు ఈరోజు ఈ వాగ్దానం ద్వారా నీతోనే మాట్లాడుతున్నాడు. మీరు గమనించండి, బైబిల్లో ఆదాము బతికిన దినాలు ఉన్నాయి తొమ్మిది వందల ముప్పై ఐదో అధ్యాయంలో. ఆరో అధ్యాయానికి వచ్చే లోపల నూట ఇరవై సంవత్సరాలు అయిపోయిందండి. ఎక్కువ కాలం బతికింది మెతూషాల తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు. అలాగనే తొమ్మిది వందల ముప్పై నూట ఇరవై సంవత్సరాలు ఆదికాండం ఆరో అధ్యాయంకి వచ్చే లోపల. అదే తొంభై కీర్తనకు వచ్చే లోపల మోషే డెబ్బది బలం ఉంటే దేవుడే బలమిస్తే ఎనభై సంవత్సరాలు బతుకుతారన్నాడు. ఇంకా బైబిల్లో చూస్తే యాకోబు అంటాడు, ఒక మానవుని జీవితము ఆయుష్ కొంతసేపు కనబడి అంతలోనే ఆవిరైపోయి ఒక నీటి బుడగ లాంటిది, ఓటికుండ లాంటిది అంటున్నాడండి. మీరు గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే ఇలా ఆయుష్కాలాలుంటే ఒక వ్యక్తి జీవితంలో దేవుడే గట్ల కాపాడాడు అనుకోండి, ఒక వ్యక్తి పట్ల దేవుడు నీ దినాలు పూర్తి చేయాలని దేవుడే ఇచ్చాడు అనుకోండి, ఆ వ్యక్తికి ఏదైనా ఏం కదండి. ఎందుకంటే చనిపోబోతున్నా సరే దేవుడిచ్చిన మాటను వాగ్దానాన్ని ఎప్పుడు నిరర్ధకం అవ్వదు. నాకు తెలిసిన ఆయన ఒక ఆయన ఉన్నాడు, చనిపోవాలని చెప్పి బ్రిడ్జి మీద నుంచి మూడుసార్లు దూకాడు. ఆయన దినాలు పొడిగించబడ్డాయి. ఆయన పడినప్పుడల్లా నీళ్ళలో పడుతున్నాడు, బండను ఎన్నుకొని పడితే నీళ్ళలోకి వెళ్ళిపోతున్నాడు. ఒక ఆమె ఉంది తెలిసిన వాళ్ళు, ఆమె ప్రతిసారి ఇక డాక్టర్లు చచ్చిపోతారనుకున్న సమయంలోకి వచ్చేటప్పుడు ఐసీలో పెట్టి వదిలేస్తే తెల్లారి పెట్టుకల మళ్ళీ బాగైపోయింది. దేవుడే కొన్ని దినాలు ఇస్తే ఎంత గొప్పగా ఉంటుంది. బైబిల్లో హిజ్కియా లాంటి వ్యక్తికి దేవుడిచ్చాడు. అందుకే దేవుడు ఈరోజు అంటున్నాడు, నీకు తిరిగి బలాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు, ఆరోగ్యాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు, శక్తిని దేవుడు ఇవ్వబోతున్నాడు, సమాధానాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు, ఆయుష్ను దీర్ఘాయుష్ను దేవుడు ఇవ్వబోతున్నాడు. నువ్వెందుకు అధైర్యపడుతున్నావు? నీ దినముల సంఖ్య పూర్తవుతుంది, నువ్వు అధైర్యపడకు. దేవుడు ఈరోజు ఈ మాటతో భయపడుతున్న అధైర్యపడుతున్న నీతో మాట్లాడుతున్నాడు. ఆయనే ఈ భూమి మీదకి వచ్చి తన యవ్వన జీవితాన్ని మన కొరకు సిలువలో రక్తాన్ని ప్రాణాన్ని పెట్టాడు. నువ్వు అధైర్యం చెందాల్సిన అవసరం లేదు. దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ప్రార్థన. ప్రేమగల యేసయ్య వందనాలు. ఈ దినము తండ్రి మీరు మాట్లాడిన ప్రతి మాట ఆ దినముల సంఖ్య పూర్తవుతుందని సెలవిచ్చారు. ఒక పురుగుల విషయంలోనే, పక్షుల విషయంలో, జంతువుల విషయంలోనే లెక్క పూర్తవుతే మనుషులు నీ పోలికలో నీ స్వారూప్యంలోని మనుషులకు నువ్వు ఎంత గొప్ప చేయగలవయ్యా. నీ పాదాలు పట్టుకొని ప్రార్థిస్తున్నాను, మీరు గొప్ప కార్యం చేయండి, నీ బిడ్డలను ఆశీర్వదించండి. ఎవరు ఈరోజు అధైర్యంతో ఉన్నారో వారి హృదయాన్ని ధైర్యపరచండి, బలపరచండి. రోగాలతో వ్యాధులతో ఉన్న వాళ్ళని మీరు స్వస్థపరచండి.
వివాహ దినాన్ని జరుపుకున్న దంపతులను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈరోజు బర్త్డే జరుపుకున్న బిడ్డను ప్రభా మీరు చక్కటి క్షేమాన్ని ఇవ్వండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.